సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సభాధ్యక్షుడు, ఎంపీపీ సోదరుడు కేశిరెడ్డి సమ్మిరెడ్డి గారికి మరియు వైస్ ఎంపీపీ సంపత్ గారికి, ఎంపీఓ గారికి, ఎంపీఓ గారికి, అన్ని గ్రామాల నుంచి వచ్చిన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కొత్తగా ప్రభుత్వం ఏర్పడినది. కాకపోతే ఇప్పుడున్న పనులన్నీ కూడా పాత ప్రభుత్వం అన్ని చేసినవే. కొత్తగా ప్రభుత్వం అంటే 1 మంత్ అయింది కనుక వాళ్ళు ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు. ఆ పాత ప్రభుత్వం పనులే పెండింగ్ చాలా ఉన్నాయి. ఏఈ గారు, పిఆర్ఏఈ గారు మల్లికుదుర్ల స్కూల్ అంటే మన ఊరు మనబడి కింద స్కూల్ పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. తర్వాత సోర్స్ పెండింగ్ కూడా ఉన్నాయి. అవి ఇక్కడి వరకు కంప్లీట్ అయినాయి. ఈ మంత్లో కంప్లీట్ అయిపోతే మేము అన్ని అంటే ఓపెన్ చేసేసి, ఆల్రెడీ శిలాఫలకాలు వేసింది కానీ వాటిని ఓపెన్ చేసుకుంటాం. అదే కాకుండా మనకి కొత్తగా ఏర్పడిన మండలం, దానికి ధర్మసాగర్ టు వేలేరు వరకు 36 కోట్లతో రోడ్డు వేసినారు. తర్వాత ఇదే కాకుండా అన్ని చిన్న చిన్న గ్రామాల కూడా అన్ని కనెక్టివిటీ రోడ్స్ కూడా వేసినారు. మా మల్లికూర్ల సర్పంచ్ గారికి నేను ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మా ఇప్పుడు క్రాస్ నుంచి మా మల్లనగుట్ట టు వేలేరు క్రాస్ వరకు మాకు ఒక కుడా రోడ్ ఉంటుంది. కోటి రూపాయలతో ఆ రోడ్డు వేసిండ్రు. సర్పంచ్ గారిని ఇప్పుడు వెళ్ళే ముందు ఒకసారి వెళ్ళి ఆ రోడ్ చూడండి మీరు. మొత్తం కూడా రెండు దిక్కుల పొలాలే ఉన్నాయి కనుక మొత్తం కేజ్ వీల్స్ అన్ని పోయి మొత్తం అన్ని గీతలే ఉన్నాయి. నాకు తెలిసి ఇంకొక సంవత్సరం, 2 సంవత్సరాలు అయితే ఆ రోడ్డు ఉండదు, మళ్ళీ మళ్ళీ మనకు కనిపించదు. ఇదే కాకుండా ఇప్పుడు కొత్తగా వేసిన రోడ్డు కూడా ఇప్పుడు వేలేరు అండ్ మిగతా గ్రామాలు అయితే కొంచెం బెటరు, కానీ బంజర్పల్లి టు సాయిపేట వరకు మొత్తం కూడా కేజీ వీల్సే. ఇంత 36 కోట్లతో ఇంత బ్రహ్మాండంగా రోడ్డు వేస్తే సర్పంచులు కొంచెమన్నా కొంచెమన్నా బాధ్యత ఉండాలి. గ్రామ పంచాయతీ నుంచి ఒక తీర్మానం చేసుకోవాలండి. కేజీ వీల్స్ పోయినాక రోడ్లు ఉంటాయా? రోడ్లు ఉన్నాయి కదా. ఆ కేజీ వీల్స్ మళ్ళీ రోడ్డు వేయాలంటే ఇంత భారీ బడ్జెట్తో మనకి ఎవరు రోడ్ వేస్తారు? ఒకసారి ఒక రోడ్ అయినాక నాకు తెలిసి ఒక 20 సంవత్సరాల వరకు రోడ్ని ఎవరు ముట్టుకోరు. మళ్ళీ మనం కాపాడుకోవాలి. రోడ్డు తెచ్చుకోవడమే కాదు, ఇంత కష్టపడి మండలం తెచ్చుకున్నాం, రోడ్డు తెచ్చుకున్నాం, కాపాడుకునే బాధ్యత కూడా. నేనైతే ఏ రోడ్డు మించి పోయినా ఖచ్చితంగా కన్ని గమనిస్తా అంట. కల్వర్ట్ బాగుందా, రోడ్డు బాగుందా, ఈ రోడ్ల పక్కన ఇటేమున్నది, అటేమున్నది, చెట్లు ఏమున్నాయి అన్ని గమనిస్తా అంట తప్ప ఉత్తగానే కార్లు అయితే అసలే కూర్చోను. ఏ రోడ్లు ఏమున్నాయి. తర్వాత గొల్లకిష్టంపేట సర్పంచ్ గారు, ఎందుకంటే మీ దగ్గర కూడా దాదాపు అన్ని కేజీబీస్ ఉన్నాయి, మీరు కూడా రోడ్డే. ఇదే కాకుండా మా మల్లికూర్ల సర్పంచ్ గారు రెండు తీర్మానాలు చేయండి. కేజీ వీల్స్ మీద, కేజీ వీల్స్ తోని ఏ రోడ్ల పోయినా కూడా ట్రాక్టర్ తప్పకుండా 5,000 రూపాయలు జరిమానా విధించండి. ఎవరు అందరూ రైతులమే, రోడ్ కావాల్సింది రైతులకే కదా. ఈ రోజు కనుక ఈ కనెక్టివిటీ రోడ్స్ తోని ఇప్పుడున్న నేను చెప్పిన కుడా రోడ్ కానీ, అటు వెంకటేశ్వరపల్లి ఇటు మా అది కూడా రోడే, అది కూడా పిఆర్ రోడే. ఆ రోడ్డుతోని 10 లక్షలకు తొండలు గుడ్లు పెట్టాము. 10 లక్షలు లేని భూమి ఈ రోజున 40-50 లక్షలు అయింది. ఎట్లయింది? రోడ్డు పోతేనే కదా అయింది. మరి కాపాడుకునే బాధ్యత కూడా మనదే కదా. కాబట్టి మీరు ఒక తీర్మానం చేయండి. తీర్మానం చేసి తప్పకుండా రైతులకు స్ట్రిక్ట్గా చెప్తేనే వింటారు. ఏదో ఒక తీర్మానం చేసినాం అన్నట్టు కాదు. ఒక్క ట్రాక్టర్ కనుక మీరు 5,000 రూపీస్ ఫైన్ వేస్తే ఇంకో ట్రాక్టర్ పోతుంది.
ఎందుకంటే ఒక రోడ్ అనేది ఎంత ముఖ్యమో ఇప్పుడు మీరు దాదాపుగా మనమే అంటున్నాం, రోడ్డు లేక అంటే తెలంగాణ వెనుకబడి. ఇప్పుడు అట్లా కాదు, తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మెయిన్ రోడ్సే కాకుండా మొత్తం టోటల్గా మా మండలం అయితే కనెక్టివిటీ రోడ్స్ కూడా మాకు కంప్లీట్ అయిపోయినాయి దాదాపుగా. ఇదే కాకుండా నేను పిఆర్ఐ గారు కూడా ముఖ్యంగా చెప్తున్నా, పెండింగ్ వర్క్స్ ఏమున్నా కూడా కంప్లీట్ చేయండి. తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒక చిన్న విన్నపం, మీరు వాటర్ ఎప్పుడైతే వదులుతారో అప్పుడు చెప్పండి, ఎప్పుడైతే బంద్ అంటే దాన్ని వదిలే చెప్పండి, మళ్ళీ ఆఫ్ చేసే చెప్పండి. చెప్పకుండా ఏమవుతుందంటే రైతులకు ఎప్పుడు నీళ్ళు వస్తాయి ఎప్పుడు నీళ్ళు వస్తాయి తెలియట్లేదు అసలు ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు పంటలు అయితే మొక్కజొన్న వేసుకున్నారు అనుకోండి, దాదాపు 5 మంత్స్ పడుతుంది. ఇప్పుడు మొక్కజొన్న వేసుకుంటే మరి ఏప్రిల్ వరకు నీళ్ళు వస్తాయా రావా? నీళ్ళు చూస్తేనైతే అంటే మామూలుగా పేపర్ ప్రకారం చూస్తేనైతే ఎక్కడైతే కొంచెము అంటే తక్కువ నీళ్ళు, గ్రౌండ్ వాటర్ చాలా తక్కువైపోయింది, నీళ్ళు కూడా తక్కువైపోతున్నట్టుగా అన్ని వింటున్నాం. కాకపోతే మీరు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ బట్టి వాళ్ళు పంట వేసుకోకుండా ఉంటారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది ముఖ్యంగా, ఎందుకంటే మీరు వదిలేది మాకు తెలియట్లేదు అసలు. మేము వెళ్తుంటే ఆ జానకపురంలో పైప్ లైన్ వస్తేనే మాకు తెలుస్తుంది. మాకు ఎక్కడంటే గుండెస్థలం పైన ఉంటుంది కనుక ఆ నీళ్ళు వచ్చేది ఎవరికి తెలియదు, చెర్ల వచ్చేదాకా మాకు తెలియకుండా ఉంటున్నది. దాన్ని కొంచెం చెప్పండి. అలాగే పెండింగ్ వర్క్స్ ఏమున్నా కూడా ఇచ్చేస్తే సర్పంచ్ టైం అనేది 31st వరకే ఉన్నది కదా, ఏమైనా శిలాఫలకాలు స్టార్టింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే కూడా వేసుకుంటాం. అదే కాకుండా మీరు ఇందాక టీచర్ల డాక్టర్ గారు చెప్పింది సబ్ సెంటర్ అని చెప్పి, సబ్ సెంటర్ అది ఓపెనింగ్ పెట్టండి, కంప్లీట్ అయిపోతే ఓపెనింగ్ పెట్టి అది చేసుకుంటాం. ఇదే కాకుండా కొత్తగా ఏర్పడిన మండలానికి మేము కొత్తగా వచ్చిన ఎంపీపీ జెడ్పీటీ అంటే అయినాము, కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ వేలేరులో ఉన్న హాస్పిటల్కు ఎప్పుడు డాక్టర్ వచ్చినా కూడా డిప్యుటేషన్ మీదనో లేకుంటే ఇన్ఛార్జ్ వస్తారు. మాకు పర్మనెంట్ డాక్టర్ ఇస్తే ఒక ఇచ్చిన డాక్టర్ లీవ్ పెట్టి వెళ్ళిపోతారు. ఇంత బ్రహ్మాండంగా రోడ్డుని హన్మకొండ నుంచి నాకు తెలిసి వెహికల్లో వచ్చిన వాళ్ళకి హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే. ఎక్కడో ఇది ఏడు సబ్ స్టేషన్ ఉన్నాయి మా దగ్గరనే, మాకు నారాయణగిరి కాకుండా ఇక్కడ ఏఈ కంపల్సరీ ఏఈ ఆఫీసు వేలేరులో ఉండాలి. ఇదొకటి.
పిఎస్సికి వచ్చినటువంటి డబ్బులు డాక్టర్ గారు లేక మళ్ళీ రిటర్న్ పోయినాయని చిన్న సమాచారం. అభివృద్ధి కోసం.
అది అయితే లాస్ట్ టైం అయితే వచ్చినాయి అన్ని క్లియర్. సమస్యలు ఏ సమస్యలు మీరు ఒక తీర్మానం చేయండి, దాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, తర్వాత మనకి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్దాం. ఎందుకంటే ఇప్పుడు మీరే చెప్తున్నారు ఆ డాక్టర్ కరెక్ట్గా లేకపోవడం వల్ల వచ్చిన ఫండ్ వెనక్కి అది అంటే చాలా తప్పు. ఎందుకంటే ఫండ్ రావడమే చాలా ఇబ్బంది ఉంది. వచ్చిన ఫండ్ని మన దగ్గర శాలరీ ఇవ్వడమో లేకుంటే ఏమైనా హాస్పిటల్ అవసరాల కోసం వాడుకోకుండా తిరిగి వెళ్ళడం అయితే చాలా ఇబ్బంది. అట్లా కాకుండా దీన్ని ఒక తీర్మానం చేయాల్సిందే కోరుతున్నాం. అట్లాగే ఎంపీడీఓ మీరు నేను చెప్పిన గ్రామ పంచాయతీలు అన్ని కూడా ఈ రోడ్స్ తీర్మానం కొంచెం సర్పంచ్ గారికి అంటే అందరు సర్పంచ్లకు ఎవరికైతే రోడ్స్ కేజీవిల్స్ పోతున్నాయో వాళ్ళకి ఒకసారి మరీ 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 చెప్పండి. అలాగే ఇందాక మా ఎంపీటీసీ గారు చెప్పినట్టు సర్పంచ్ల పదవి కాలం దాదాపు జనవరి 31 ఉన్నది కదా, ఈ లోపల ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఎంపీపీ గారు నేను ఇద్దరం కలిసి వారికి వీడ్కోలు కార్యక్రమం తప్పకుండా ఏర్పాటు చేస్తాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.